అన్న రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటా తోటకి అరవై ఐదు రోజులు అయితే అయిందన్న. ఈ టమాటా తోటని రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదో తేదీ అయితే నాటుకోవడం జరిగిందన్న. ఈ రోజుకి అరవై ఐదు రోజులు అయితే అయిందన్న. మా ఏరియాలో టమాటా తోటల్ని వర్షం అయితే చాలా ఇబ్బంది పెడుతుందన్న. మీరు చూడొచ్చు తెగుళ్ళు ఏ విధంగా మా టమాటా తోటకి అటాక్ అయ్యాయో. యాభై ఐదు రోజులప్పుడు తోట చాలా బాగుంది. కేవలం పది రోజుల్లో టమాటాలు మాగే సమయానికి తోటలన్నీ ఈ విధంగా అయిపోతున్నాయన్న. తోటలో కాయలు షాంపూలు పడే టయానికి తోటల స్వరూపమే మారిపోతుంది మారిపోతుందన్న. ఇటీవల కురుస్తున్న ఈ భారీ వర్షాలకి టమాటా తోటల్ని కాపాడుకోవడం చాలా కష్టసాధ్యంగా ఉందన్న. ప్రస్తుతానికి మీరు చూస్తున్న మా టమాటా తోటకి అరవై ఐదు రోజులు అయితే అయిందన్న. ఇక రానున్న పది రోజుల్లో మా టమాటా తోటలో అయితే కాయలు మాగడం జరుగుతాయన్న. ఈ నెల ఇరవై ఐదో తేదీ పైన మా తోటలో అయితే కాయలు మాగి మార్కెట్కి తీసుకువెళ్ళడం జరుగుతుందన్న. మా ఊరు నుంచి టమాటాలు ముఖ్యంగా మూడు మూడు ప్రాంతాలకు అయితే వెళ్తాయన్న. ఒకటి ముల్బాగుల దగ్గర ఉన్న వడ్డిపల్లి టమాటా మార్కెట్కి, ఇంకా రెండు పుంగనూరు మరియు పలమనేరు. ఈ మూడు మార్కెట్లకి మా ఊర్లోని టమాటా రైతులు టమాటాలని తీసుకెళ్తారన్న. ఇక ఈరోజు అక్టోబర్ పదహారు గురువారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూడండి అన్న.
ముప్పై నలభై యాభై ఇరుడ అరవై ఇరుడ డెబ్బై నూట డెబ్బై నూట డెబ్బై సరసరాయి.
అన్న మీరు ఇప్పుడే వీడియోలో చూడడం జరిగింది కదా. ఈరోజు అక్టోబర్ పదహారు గురువారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల టమాటా బాక్సు ఎంఎస్ఎం మార్కెట్ యార్డ్లో రెండు వందల డెబ్బై రూపాయలు అయితే అమ్మడం జరిగిందన్న. ధర గత పది పదహైదు రోజులుగా నిలకడగా అయితే వెళ్తుందన్న. పెరిగిన ధర మళ్ళీ తగ్గడం లేదు, ధర అయితే నిలకడగా వెల్ వెళ్తుంది. ధరలు అధికంగా జోరుగా పెరగకపోయినా ధరలు అయితే నిలకడగా వెళ్తున్నాయన్న. ప్రస్తుత ఈ వర్షాకాలంలో ఇప్పుడు పడుతున్న భారీ వర్షాల్లో ప్రస్తుతం మార్కెట్లో వెళ్తున్న ధర పెద్దగా ఆశాజనకంగా ఏం లేదన్న రైతులకి. ఈ ఇటువంటి ధరలతో పెట్టుబడులు వెనక్కి వస్తాయేమో అంతేగాని లాభాలు అయితే తీసుకోవడం చాలా కష్టమన్న. రానున్న రోజుల్లో టమాటా ధరలు పెరుగుతాయేమో వేచి చూడాలి. ధరలు అయితే నిలకడగా వెళ్తున్నాయి, పెరిగిన ధర మళ్ళీ తగ్గడం లేదు కాబట్టి రానున్న రోజుల్లో కొంచెం స్వల్పంగా ధరలు పెరిగే అవకాశం ఉందని నేను భావిస్తున్నానన్న. ఎందుకంటే రానున్న వారం పది రోజుల్లో మాకు కూడా టమాటాలు మాగుతాయి కాబట్టి ధరలు పెరగాలని నేను కోరుకుంటున్నానన్న. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం టమాటా పంటను పండించడం చాలా కష్టమైందన్న ఈ అధిక వర్షాలతో. గత సంవత్సరం మేము సెప్టెంబర్ ఐదో తేదీ అయితే టమాటా నాటుకున్నాము. దాదాపు రెండు నెలల్లో నవంబర్ ఐదు వరకు భారీ వర్షాలు అయితే పడలేదు. చాలా ఈజీగా చాలా సింపుల్గా పంటను అయితే పండించేశాము. ధరలు కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ మొదటి నుంచి ఐదు వందల పైన వెళ్ళాయన్న నా ఒక ఐదు ఆరు కోతలు. ఆ తర్వాత డిసెంబర్ పదహైదు నుంచి ధరలు అయితే డ్రాప్ అయ్యాయి. కానీ ఈ సంవత్సరం వర్షాకాలంలో టమాటా పండించడం చాలా కష్టమైందన్న. ఒకవైపు స్ప్రేయింగ్ చేస్తుంటేనే మందులు కొడుతుంటేనే మరోవైపు వాన అనేది వచ్చే వచ్చేయడం జరిగింది. స్ప్రేయింగ్ చేస్తుండగానే రెండు మూడు సార్లు మా టమాటా తోటలో వానలు అయితే వచ్చేసాయి.
ఆ మందు అంతా వేస్ట్ అయిపోయిందన్న. మనం పడిన ఈ కష్టానికి కనీసం పదహైదు కిలోల టమాటా బాక్సు మూడు వందల రూపాయలు పైన అయినా అమ్మితే రైతుకి అంతో ఇంతో గిట్టుబాటు అవుతుంది. రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు పోతే మనకేం లాభం రాదన్న. ఆటికాటికి పెట్టుబడులు సంపాదించుకోవచ్చు అంతే అన్న.